అసెంబ్లీలో బిల్లును పాస్ చేపించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీ ప్రభుత్వానికి పంపి రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ 9లో చేర్చాలని చెప్పినప్పటికీ 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ గవర్నర్ గారికి పంపిస్తే ఆ ఫైల్ కూడా కేంద్ర ప్రభుత్వం సాంకేతిక పరంగా టెక్నికల్ అంశాలకు సంబంధించినటువంటి విచారణ పేరిట పంపినటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ ఆనాడు కామారెడ్డిలో డిక్లరేషన్లో 42% ఇస్తామని ఈనాటి పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా ప్రకటన జరిగినటువంటి సందర్భంలో అసెంబ్లీలో బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి బిల్లును ప్రవేశపెట్టిన సందర్భం, నేను బీసీ బిడ్డగా ఆ బిల్లును బలపరచమని చెప్పాలి. బీసీల ఆకాంక్ష 42% రిజర్వేషన్ జరగాలని, ఆ ఆకాంక్షకు అనుగుణంగా సువర్ణ అక్షరాలతో లిఖింపబడినటువంటి ఈ బిల్లును ఆమోదింపు చేసుకొని తెలంగాణ రాష్ట్ర శాసనసభ నుంచి కేంద్రానికి పంపిస్తే బీజేపీ ప్రభుత్వం బీసీల పక్షాన రాష్ట్రంలో సై అంటూనే ఢిల్లీకి వెళ్ళిన తర్వాత నై అంటున్నటువంటి సందర్భంలో క్యాబినెట్ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు చొరవలేదు, బండి సంజయ్ గారు చొరవలేదు. 8 మంది ఎంపీలు గెలిచి ఇక్కడ 8 మంది ఎమ్మెల్యేలేమో రాష్ట్రంలో మీరు సరే అన్నారు అసెంబ్లీలో, కానీ 8 మంది ఎమ్మెల్యేలు 8 మంది ఎంపీలను కేంద్రంలో మంత్రులు ఒప్పించి రాజ్యాంగ సవరణ జరిపి 9 షెడ్యూల్లో చేర్చడంలో విఫలమైన వేళ ఆర్డినెన్స్ను జారీ చేస్తే ఆర్డినెన్స్కు సంబంధించి ఆమోదం కూడా పొందియలేక విఫలమైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో చర్చించి ఈరోజు చలో ఢిల్లీ అనే పిలుపునిచ్చిన సందర్భంలో 5, 6, 7 తేదీల్లో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మా రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో ఏదైతే వివక్ష పోవాలి, అసమర్థత తొలగాలంటే కులగణన జరగాలంటే తెలంగాణలో కులగణన జరిగి ఈరోజు 42% రిజర్వేషన్ ఇస్తున్న సందర్భంలో పదే పదే దేశవ్యాప్తంగా కూడా ఈరోజు రోల్ మోడల్ అయి తెలంగాణ బీసీల పక్షాన నిలబడుతుందని చెప్పంటే ఓర్వలేనటువంటి భారతీయ జనతా పార్టీ ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరుస్తుందని చెప్పని ఆలోచిస్తున్నా తెలియని అంశం. అందుకే ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికి తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వం యావత్తు 3 రోజులు ఢిల్లీ ఉండాలని ఒక నిర్ణయం తీసుకుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు, గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం ఇప్పుడే హైదరాబాద్ నుంచి చెలో ఢిల్లీ పేరిట బీసీ శంకర్రావు పూరించడానికి ప్రత్యేక రైలు కూడా బయలుదేరి వెళ్తా ఉంది.
అందరం కూడా 3 రోజులు పార్లమెంట్లో ఒత్తిడి పెంచడం మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో 5వ తేదీన 6వ తేదీన జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించి 7వ తేదీన రాష్ట్రపతి గౌరవనీయులు ముర్ము గారిని కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనుకుంటున్నటువంటి బీసీల 42% రిజర్వేషన్కు మీరు అనుమతిని ఇవ్వాల్సిందని చెప్పని ఓ డిమాండ్తో తెలంగాణ బీసీ సమాజం పక్షాన ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. 3 రోజులు ఢిల్లీలో ఉండేటువంటి కార్యక్రమం ఏ కేంద్ర ప్రభుత్వం పైన పోరాట చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, బీసీల పక్షాన బీసీల పైన ప్రేమ ఉంటే వెంటనే ఈ 2018 పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన ఆర్డినెన్స్ను అనుమతి ఇవ్వాలి, ఆమోదించాలి. ఈ 42% రాజకీయ విద్య ఉద్యోగాలకు సంబంధించిన దాన్ని ఇవ్వాలని చెప్పాలి. మా చిత్తశుద్ధి మీరు శంకించాల్సిన అవసరం లేదు. ఈరోజు బాల్ మీ కోర్టులో ఉంది. ఫెడరల్ ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తిని ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తెలంగాణ రాష్ట్రంలో శాస్త్రీయ పద్ధతిలో కులగణన జరిపినాం, 56.37% ఉందని తేలిన వేళ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పులో కూడా ఆయా రాష్ట్రాల్లో శాస్త్రీయ పద్ధతుల్లో కులాలకు సంబంధించిన లెక్క జరిపిన తర్వాత రిజర్వేషన్లను వాళ్ళు పెంచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పినప్పుడు ఈరోజు మేము పెంచుకునే అవకాశం ఉంటే ఎందుకు మీరు మాకు అవకాశం ఇస్తలేరు అంటున్నాం. ఈరోజు పక్కన తమిళనాడులో 69% ఈరోజు రిజర్వేషన్ అమలు ముందుకు పోతున్న సందర్భంలో 50% దాటద్దు కదా అని చెప్పని బీజేపీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నది. బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా ఎలా సాధ్యం అంటున్నాడు. మరి మీరు మన నరేంద్ర మోడీ గారు 10% ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన రిజర్వేషన్ ఇచ్చిండ్రే, 50 10 60 అయింది కదా, అంటే 50% రిజర్వేషన్ లిమిట్ క్యాప్ ఎగిరిపోయింది కదా. అలాంటప్పుడు ఇక్కడ 42% మేము ఇచ్చుకుంటామంటే మీకెందుకు అభ్యంతరం, మీకెందుకు కడుపు నొప్పి అంటున్నా బీజేపీని. రామచంద్రరావు గారు ఒకరోజు బీసీలకు వ్యతిరేక స్టేట్మెంట్ ఇస్తారు రాష్ట్ర అధ్యక్షుని హోదాలో, కిషన్ రెడ్డి గారు ఓ రోజు స్టేట్మెంట్ ఇస్తారు. ఈరోజు అందుకే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 3 రోజులు కేంద్రం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పైన ఒత్తిడి పెంచడానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించి రోల్ మోడల్గా కులగణలో నిలిచినటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ యావత్తు 3 రోజులు ఢిల్లీలో ఉంటుంది. తప్పనిసరిగా ఢిల్లీ ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఈరోజు అసలు పార్లమెంట్లో కూడా మా రాహుల్ గాంధీ గారు గలమెత్తే కార్యక్రమం ఉంది. ఇప్పటికే రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తీరుతెన్నులు చూసి దేశవ్యాప్తంగా కులగణన జరపమని చెప్పని ఒత్తిడి చేస్తున్న వైనాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈరోజు అనేక మంది ఈరోజే బయలుదేరుతున్నారు, రేపు కొందరు బయలుదేరుతున్నారు. ఈ 3 రోజుల ఈ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడికి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి 42% ఈరోజు బీసీలకు రాజకీయ రిజర్వేషను, విద్యా ఉద్యోగాలు కూడా అవకాశం కల్పిస్తుందని చెప్పిన ఒక ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.